నమస్తే మిత్రులారా, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, తెలంగాణకు సంబంధించి అప్డేట్ ఇచ్చినట్టయితే ఫైర్ డిపార్ట్మెంట్లో 1000 ఉద్యోగాలు త్వరలో భర్తీ చేస్తాం. ఇప్పటికే 2000 పోస్టులు ఫిలప్ అంటే ఇవ్వడం జరిగింది. ఫైర్ హెడ్ క్వార్టర్స్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ చూడొచ్చు అనమాట. వీడియో పూర్తి వరకు చూసి తెలుసుకోండి. సో ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. సో ఇక్కడ చూడొచ్చు అనమాట, భవనాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ అంటూ ఈ మ్యాటర్ అంతా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్టయితే ఫైర్ డిపార్ట్మెంట్లో త్వరలో 1000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సో ఇక్కడ గచ్చిబౌలిలో అగ్నిమాపక శాఖ హెడ్ క్వార్టర్స్ను ఆదివారం ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఇంతకాలం తర్వాత అగ్నిమాపక శాఖకు ఓ అడ్రస్ దొరికిందన్నారు. ఈ శాఖ సిబ్బందికి పోలీసులతో సమానంగా ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలను కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో పైరవీలతో పనులు జరగవని, అన్ని రూల్స్ ప్రకారమే జరుగుతాయని స్పష్టం చేశారంటూ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తారట, 1000 ఉద్యోగాలకు సంబంధించి కూడా. సో ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటికే 2000 పోస్టులు ఫిలప్, పోలీసులతో సమానంగా ఇన్సూరెన్సు, ఇతర సౌకర్యాలని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూడొచ్చు, పైరవీలకు నా దగ్గరకు రావద్దు అని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి క్లియర్గా కూడా ఇచ్చారు మాకు. ఫైర్ డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్స్ను ప్రారంభిస్తున్న సీఎం అంటూ కూడా మనం ఇక్కడైతే చూడవచ్చు. సో పైరవీలతో ప్రభుత్వంలో పనులు జరగవని, నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు కావని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని నియమ నిబంధనల ప్రకారమే జరుగుతాయని పేర్కొన్నారు. సో ఇక్కడ వీటికి సంబంధించి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో పోలీసులతో సమానంగా సౌకర్యాలు, కేవలం ఫైర్ యాక్సిడెంట్లను కంట్రోల్ చేయడానికి మాత్రమే ఆ శాఖ సిబ్బంది పరిమితం కాలేదని, సామాజికంగా పలు రకాల సర్వీసులను అందిస్తున్నారని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. ఇంతకాలం తర్వాత ఆ శాఖకు అడ్రస్ దొరికిందన్నారు. పోలీసులతో సమానంగా ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలను ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బందికి కల్పిస్తామన్నారు. ఆ డిపార్ట్మెంట్ సంబంధించి సిబ్బంది సంరక్షణ బాధ్యత ప్రభుత్వానిదేనని ఆ శాఖ డీజీ నాగిరెడ్డి ప్రతిపాదనను ప్రభుత్వం త్వరలోనే నెరవేరుస్తుందన్నారని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా టోటల్గా ఇచ్చారు. సో మొత్తానికి మరి త్వరలో ఈ 1000 ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామన్నట్టుగా చెప్తా ఉన్నారు ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా. సో వీటితో సంబంధించి మిగతా ఉద్యోగాలు కూడా వెను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. సో ఇది అప్డేట్ ఓవరాల్గా మిత్రులారా. మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు వస్తాను. సో ఛానల్ని ఫాలో అవుతుండండి.